హాయ్ అండి, welcome to life of Lakshmi Rajesh YouTube channel. ఇల్లాలికి ఉండాల్సిన ముఖ్య లక్షణం పొదుపు చేయడం. మనం నిత్యం వాడే పాల నుండి ఖరీదైన నెయ్యి తయారు చేసి డబ్బులు పొదుపు చేస్తే ఆ ఆనందమే వేరండి. ఈ వీడియోలో మన ఇంట్లోనే నెయ్యి ఎలా రెడీ చేయాలో పాలు నుండి నెయ్యి వరకు డీటెయిల్గా చెప్తాను. స్టెప్ బై స్టెప్ ఫాలో అయిపోండి. నేను చెప్పే ప్రాసెస్లో ట్రై చేస్తే మీకు పర్ఫెక్ట్గా ఘీ రెడీ అవుతుంది. మీరు డైలీ ఎంత మిల్క్ యూజ్ చేస్తారు అనేది మీ ఇష్టం. నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ మిల్క్ చూపిస్తున్నా. ముందుగా అర లీటర్ మిల్క్ తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కాచేసి పక్కన పెడితే కాసేపటికి లైట్ లేయర్ మీగడ క్రియేట్ అవుతుంది. ఈ మిల్క్ చల్లారిన తర్వాత ఫ్రీజర్లో పెట్టేసి 4 అవర్స్ తర్వాత బయటకి తీస్తే మిల్క్ మీద థిక్ లేయర్ మీగడ ఫామ్ అవుతుంది. నేను ఇక్కడ పాల మీద మీగడ తీసుకున్నాను. మీరు పాల మీగడతో కాకుండా పెరుగు తోడు పెట్టిన తర్వాత పైన వచ్చే మీగడతో కూడా నెయ్యి తయారు చేయవచ్చు. అది కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇప్పుడు హోల్స్ ఉన్న స్పూన్తో మీగడ సెపరేట్ చేసి బాక్స్లో వేసి ఫ్రీజర్లో పెట్టేయాలి. ఈ మీగడ ఫ్రీజర్లో పెడితే 20 to 30 days నిల్వ ఉంటుంది. గట్టిగా కూడా అవుతుంది. అంతకు మించి ఎక్కువ రోజులు నిల్వ చేయకండి, స్మెల్ డిఫరెంట్గా అయిపోతుంది. బాక్స్ ఫుల్ అయిపోయాక గట్టిగా ఉన్న ఈ మీగడని నెయ్యి తయారు చేయాలి అనుకునే 1 అవర్ ముందు టైం వేస్ట్ అవ్వకుండా ఫ్రీజర్ నుండి బాక్స్ తీసి బయట పెట్టేయాలి. అప్పుడు కూలింగ్ తగ్గి మీగడ రూమ్ టెంపరేచర్లోకి చేంజ్ అవుతుంది. లేదంటే మీగడ చాలా గట్టిగా ఉండి వెన్న తయారు చేయడానికి టైం పట్టేస్తుంది. కూలింగ్ తగ్గి మీగడ రూమ్ టెంపరేచర్కి వచ్చాక మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకుంటూ ఒకసారి వాటర్ లేకుండా మిక్సీ పట్టి తర్వాత కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మీగడ మొత్తాన్ని వెన్నలాగా తయారు చేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు వెన్న అండ్ వాటర్ సెపరేట్ అయ్యి వెన్న పైకి తేలిపోతుంది. మొత్తం కంప్లీట్ అయ్యాక తీసిన వెన్నని వాటర్తో నీట్గా 2 టైమ్స్ క్లీన్ చేయాలి. ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా మొక్కలకు కూడా వేసుకోవచ్చండి. హాఫ్ లీటర్ మిల్క్ మీగడ 25 డేస్ కలెక్ట్ చేస్తే నాకు ఇంత వెన్న వచ్చింది. పాల నుండి వెన్న తయారు చేసాం కదా, ఇప్పుడు వెన్న నుండి నెయ్యి ఎలా తయారు చేయాలో ప్రాసెస్ చూద్దాం. క్లీన్ చేయగా వచ్చిన వెన్నని స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి అదే గిన్నెతో నెయ్యి రెడీ చేసేయొచ్చు. ఇలా చేస్తే ఒక మిక్సీ జార్ నెయ్యి చేసే గిన్నె తప్ప ఎక్కువ గిన్నెలు కూడా అవ్వవు. ఇప్పటి నుండి నెయ్యి రెడీ అయ్యే వరకు కూడా కంటిన్యూస్గా గరిటెతో తిప్పుతూనే ఉండాలి. ఫ్లేమ్ మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉంచండి. మీరు హై ఫ్లేమ్ యూజ్ చేస్తే నెయ్యి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. నెయ్యి తయారయ్యే లోపు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలి అనుకుంటున్నాను. నెయ్యి అంటే మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే టేస్ట్ అండ్ స్మెల్ కూడా నచ్చేది కాదండి మ్యారేజ్ అయ్యే వరకు కూడా. మా మదర్ ఇంట్లో నెయ్యి ప్రిపేర్ చేస్తుంటే దూరంగా పారిపోయేదాన్ని. నేను లేనప్పుడు చేసుకోవచ్చు కదా అని అరిచేసేదాన్ని. కానీ ఏం చేస్తాం, ఇప్పుడు నా చేతులతో నేనే స్వయంగా నెయ్యి రెడీ చేస్తున్నాను. మ్యారేజ్ అయ్యాక గర్ల్స్ లైఫ్లో చాలా చేంజెస్ వస్తాయి కదా, అందులో ఇదొకటి అనుకున్నాను. నిజమే కదా, మీరేమంటారు?
ఇంకా నెయ్యి విషయానికి వస్తే వెన్న కాసేపటికి ఇలా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవుతుంది. అప్పుడు స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా గుమగుమలాడే నెయ్యి రెడీ అయిపోయినట్లే. మీరు చేసే క్వాంటిటీ బట్టి నెయ్యి రెడీ అవ్వడానికి టైం పడుతుంది. ఈ క్వాంటిటీకి నాకు 15 to 20 minutes time పట్టిందండి. చల్లారిన తర్వాత స్ట్రైనర్తో స్ట్రైన్ చేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని రెసిపీస్లో యూజ్ చేయొచ్చు. మనకి ఇష్టమైన స్వీట్స్ అన్నీ రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా నెయ్యి ఎంత బాగా వచ్చిందో. ఈ నెయ్యి యూజ్ చేసి సున్నుండలు, రవ్వ లడ్డు ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to our channel Life of Lakshmi Rajesh and hit the bell icon.